Hi friends, welcome to my YouTube channel Siri Chandhana vlogs. Please like, share, comment, subscribe to my channel friends. Support me friends. మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. జూబ్లీహిల్స్ దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రైడే మాత్రం చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా జూబ్లీ హిల్స్లో ఏమేమి టెంపుల్స్ ఉంటాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేము టెంపుల్లోకి వెళ్ళాము. లోపలికి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాక అక్కడ చాలామంది పబ్లిక్ కాయిన్స్ పెడుతున్నారు. ఏంటా ఇక్కడ కాయిన్స్ ఎందుకు పెడుతున్నారా అని నేను అనుకున్నాను. అంటే ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట మేము. కానీ అక్కడ వాళ్ళందరూ చాలా అంటే చాలామంది అలా కాయిన్స్ అంటే నిలబెడుతున్నారు. అంటే అక్కడ ఏంటంటే కాయిన్స్ నిలబెట్టి కోరిక కోరుకుంటే మన కోరిక నెరవేరుస్తుందంట అమ్మవారు. ఇంకా నేను కూడా అక్కడ చాలా పబ్లిక్ ఉన్నారు కదా, ఆ పబ్లిక్ వెళ్ళాక నేను కూడా కాయిన్ పెట్టాను. అది ట్రై చేశాక అక్కడ చూస్తున్నారు కదా, అది నేను పెట్టిన కాయినే. అక్కడ నాది నిలిచిందన్నమాట. అక్కడ చాలా అక్కడ అలా కాయిన్స్ పెడుతుంటే ఇంకా పెట్టాలనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకైతే అక్కడికి వెళ్ళాక చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు నాకైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది అక్కడ టెంపుల్. అమ్మవారు మనతోటే ఉన్నట్టుగా అనిపించింది నాకైతే. అసలు సాయంత్రం 4-5 అవుతుంది అనుకుంటా, ఇంకా వస్తూనే ఉన్నారు, కాయిన్స్ అలా పెడుతూనే ఉన్నారు. అక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా పెడుతున్నారో చూడండి, ఎంత పబ్లిక్ వచ్చారో. ప్రసాదాలు తీసుకునే దగ్గర నాగదేవత పుట్ట ఉంది. ఇంకా అయిపోయింది, దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. అక్కడ దారాలు అవి మన కొబ్బరికాయలు, పూలు అలా ఉన్నాయి. ఇంకా మేము ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం అంతే. అప్పుడు ఎండ బాగుంది. ఇంకా అక్కడ మన రాగి కడాలు, రింగ్స్ అలా కొన్ని ఉన్నాయి. Thank you for watching. Love you all.